రామకథాసుధిని ఆస్వాదిస్తున్న రసజ్ఞులైన శ్రోతలకి నమస్కారములు. STP సీతమ్మ గారు రచించిన శ్రీమదాంధ్ర వాల్మీకి వచన రామాయణంలో పంతొమ్మిది సర్గలు పూర్తి చేసుకున్నాం ఇంతవరకు. బాలకాండలో ఇంతవరకు జరిగిన కథని ఒక్కసారి గుర్తు తెచ్చుకుందాం. బ్రహ్మ నారదుల యొక్క ఆజ్ఞ చేత వాల్మీకి మహర్షి రామాయణ మహాకావ్యాన్ని రచించడం పూర్తి చేశారు. యథాతథంగా గోచరించింది ఆయనకి జరిగిన కథ అంతా, రామచరిత్ర అంతా. ఆ కథని లవకుశులకి ఆయన నేర్పించడం, గానం చేయడం నేర్పించడం జరిగింది. లవకుశులు అశ్వమేధయాగాన్ని ఆచరిస్తున్న రాముని యొక్క పట్టణానికి ఏగి మిగతా వారందరికీ వినిపిస్తుండగా భరతుడు ఆజ్ఞ చేత రామసభలో ఈ గా ఈ కథని గానం చేస్తూ చేస్తూ ఉండగా స్వయాన రామచంద్రమూర్తి సభాసదులతో కలిసి ఆ కథని వింటున్నట్లుగా మనం ఈ కథని వింటున్నాం. దశరథ మహారాజు యొక్క గొప్పతనము, అతని యొక్క అధ్యాపూర్ణ వర్ణనము ఇవన్నీ విన్నాం. పుత్రులు లేక అతను విలపించడం, పుత్రుల కోసం ఏం చెయ్యాలని ఆలోచించి అశ్వమేధయాగాన్ని ఆచరించి తత్ అటు పిమ్మట ఋషిశృంగిన ఆధ్వర్యంలో పితృకామేష్టి యాగాన్ని కూడా చేయడం విన్నాం. ఋషి మధ్యలో ఋష్యశృంగుని చరిత్ర, అతను ద దశరథుని యొక్క కోరిక మేరకు ఈ అశ్వమేధ యాగానికి పుత్రకామేష్టి యాగానికి ఋత్విక్కుగా రావడం, తద్వారా ఈ విధంగా అతని చేత చేయించబడుతుంది అనేది ఇంతకు ముందే మనకి సనత్ కుమారుడు చెప్పారనే విషయం సుమంత్రుడు తెలియజేయడం కూడా మనం తెలుసుకున్నాం. అత అటు పిమ్మట ఏ యజ్ఞ హవిస్సుని స్వీకరించడం కోసం దేవతలు, గంధర్వలక్షులు, కిన్నరులు, బ్రహ్మ ఒక చోట కలవడం, వారంతా బ్రహ్మకి తమ్ రావణుడు వల్ల తమకి కలుగుతున్న, ఈ ప్రపంచానికి కలుగుతున్న బాధల్ని తలుచుకుంటూ బ్రహ్మ యొక్క వరం చేత అతని వరగర్వంతో ఏ విధంగా పీడిస్తున్నాడు ఈ లోకాన్ని అని చెప్పి వాపోతూ అతని యొక్క విముక్తి కోసం ఏం చెయ్యాలి అనే ఆలోచన చేయమని బ్రహ్మను ప్రార్థించగా వారందరూ కలిసి విష్ణుమూర్తిని ప్రార్థించడం, శ్రీ మహావిష్ణువు వారికి ప్రత్యక్షమై వారి మొరలను వినడం, ఒక్క మనుష్యుల చేత తప్ప మిగతా అందరి చేత అతనికి మరణం లేకుండా అతను కోరాడు కాబట్టి రావణుడు దీనికి ఉపాయం ఆలోచించమని వేడగా మనుష్య రూపంలో మహావిష్ణువు ఈ ప్రపంచంలో అవతరిస్తానని వారికి అభయం ఇచ్చి రావణుని నుండి విముక్తి పొందుతాను అని అభయం ఇచ్చి విముక్తి పొందిస్తాను అని చెప్పి అభయం ఇవ్వడం విన్నాం. అటు పిమ్మట శ్రీ మహావిష్ణువు దశరథుని యొక్క కుమారిగా జన్ జన్మించ జన్మించి ఈ భూలోకంలో రావణుని యొక్క విముక్తి జరిపించి లోక కళ్యాణం చేస్తానని నిశ్చయించడం కూడా మనం విన్నాం. అటు పిమ్మట పుత్రకామేష్టి యాగంలో పాయసాన్ని పొందిన దశరథుడు దాన్ని తన భార్యలకి భాగాలుగా ఇచ్చి రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులని పుత్రులుగా పొందడం విన్నాం. రాముని యొక్క శైశవ వర్ణనం, అతని యొక్క బాల్య చేష్టలు, అతని విద్యాభ్యాసం జరగడం, ఆ నలుగురు పుత్రులు విద్యాభ్యాసం జరగడం, వారు ధీమంతులుగా తయారవడం, యుక్త వయసుకు రావడం, దశరథుడు వారికి వివాహం చేయాలని నిశ్చయించడం, కుమార్తెల కోసం కుమ్ కన్యల కోసం వెతకమని ఆజ్ఞాపించడం కూడా మనం విన్నాం. ఇంతలోనే విశ్వామిత్ర మహర్షి దశరథుని ఆస్థానానికి రావడం, తన యొక్క యాగాన్ని తలపెట్టానని దీక్షలో ఉండడం వల్ల మారీచ సుబాహులు విఘ్నాలు విఘ్నాలు కలిగిస్తుంటే వారిని ఏమీ చేయలేకపోతున్నానని ధీమంతుడైన రాముణ్ణి తన తనతో పంపమని విశ్వామిత్ర మహర్షి దశరథుణ్ణి వేడాడు. ఏ కోరికైనా కోరుకో, నేను తప్పక తీరుస్తాను అని దశరథుడు మాట ఇచ్చిన తర్వాత విశ్వామిత్రుడు దశరథుణ్ణి రాముణ్ణి తనతో పంపమని అడగడం వరకు మనం విన్నాం. ఇప్పుడు ఇరవయో సర్గలో జరిగిన కథని తెలుసుకుందాం. రాముని బంపజాలక దశరథుడు పరితపించుట. ముహూర్తకాలమిట్లు మూర్ఛ మునిగియుండి తెలివొందిన వాడై దశరథుడు విశ్వామిత్రునితో నిట్లనెను: మా రాముడు చిన్నపిల్లల ఆటలాడుకునివాడు, పదునారేండ్లకు లోబడిన పరి వయసువాడు, తామర రేకుల వంటి నేత్రములు గలవాడు, రాక్షసులతో యుద్ధము చేయగలడా? అందుకే ఇదిగో నాకొక అక్షౌహిణి సైన్యమున్నది, దానిని దోడ్కని నేను వచ్చెదను. నా సేనానులు అస్త్రశస్త్రములు యందు నేర్పరులు, వీరులు రాక్షసులతో యుద్ధములు చేయగలవారు, శక్తిమంతులు, సాహసులు. నేను ధనుస్సు పట్టి రాక్షసుల యజ్ఞమునకు విఘ్నము గానీయకుండా కాపాడెదను. ఓ మునిచంద్రమా, నా మాట నమ్ముము. ప్రాణములు శరీరమున నున్నంత వరకు యజ్ఞ సంరక్షణకై రాక్షసులతో బోరెదను. చిన్ని బాలుని, బలాబలములు తెలియని వానిని, పాలుగారు చెక్కిలులు గల గలవానిని నీ యజ్ఞ సంరక్షణకు గాను గొనిపోవుట నీకు ధర్మమా? వంచకులను, దృఢ శరీరము కలవారును, మనుష్యులను భక్షించువారైన రాక్షసులను నా రాముడు సంహరింపగలడా? రాముడు ఒంటరిగా శయనించలేడు. చీకటిలో వెళ్ళుటకు బితుకు బితుకుమనువాడు. అట్టి రా నా కుమారుడు అడవులందులు గుట్టలందును ఎట్లు సంచరించగలడు? నా కడుపు ఎట్లు ఒప్పుతుంది? తల్లి చేతినే దిండుగా నిడుకొని తల్లి మీద రెండవ చేయి నుంచి పడుకొని మంచి కథలు చెప్పుచుండగా ఊకొట్టుచూ నిద్రించు పసికూన ఆ ముండ్లలోనూ రాళ్ల మీదను ఎట్లు శయించు శయనించునయ్యా మునీంద్ర?
గిల్లిన పాలుగారు బుగ్గలు గలవాడు, ఆకుచాటు పిందవలెనున్న ఆ రాముడు అడవులలో కందమూలాలు తిని రాక్షసులతో ఎట్లు పోరు పోరు సలుపగలడు? రాముని విడిచి ఒక్క నిమిషమైన నేను బతుకలేను. మునీంద్ర, నా రాముని తీసుకొని పోకుము. నా పాదం నీ పాదములకు మ్రొక్కెదను. ఆ ప్రకారముగా రాముని తప్పక తీసుకొని పోవలయునేని నా సైన్యముతో నేనును రాముని అనుసరించి వచ్చుటకు ఆజ్ఞ నిమ్ము. మునీంద్ర, నాకు నలుగురు పుత్రులున్నను నా ప్రాణములు ఎప్పుడునూ ధర్మపరుడైన రాముని మీదనే యుండును. అట్లి రామునెట్లు అట్లు రాముని ఎట్లు పంపగలను? విశ్వామిత్ర మునీంద్ర. దశరథుడు విశ్వామిత్రుని యజ్ఞ విఘ్నకరులకు రాక్షసుల వృత్తాంతమునడుగుట. ఆ రాక్షసులకి ఆ రాక్షసులు ఎవ్వరి పుత్రులు? వారెవరి ప్రేరణచే వచ్చుచున్నారు? వారే ప్రకారముగా యుద్ధము చేయుదురు? వారి బలమెంత? వారి ఆకారములెట్టివి? వారి నాయకుడెవరు? వారలనే రీతిగా ఎదుర్కొనవలెను? రాముడైనను సైన్యముతో గూడిన నేనైనను ఏమి చేయవలెను అని దశరథుడు అడుగగా విశ్వామిత్రుడిట్లనెను. రాజా, కుమేరుని తమ్ముడును పులస్త్యుని మనుమడును విశ్రవసుని కుమారుడును అయిన రావణుడు బ్రహ్మచేత వరములు పొంది ఎన్నరాని బలము గలవాడై గొప్ప సైన్యముతో కూడి లోకములను తల్లడిల్ల చేయుచున్నాడు. అతడు తాను స్వయముగా క్రతువిఘ్నము చేయకున్నను దుర్మార్గుడుగాన తన స్నేహితులతో భృత్యులను పంపుచున్నాడు. అతని యాజ్ఞగొని మహాబలశాలుడు తాటక యొక్క కుమారులు మారీచ సుబాహులను ఇరువురను ఇరువురు వచ్చి యజ్ఞ విఘ్నము చే యజ్ఞ విఘ్న విఘ్నము చేయుచున్నారు అని విశ్వామిత్ర మహర్షి దశరథునితో పలికెను. దశరథుడు శ్రీరాముని బంప నిరాకరించుట అని విశ్వామిత్రుడు చెప్పగా విని దశరథుడు భయంబు చెందినవాడై, మునీంద్ర, ఆ దుర్మార్గుల యందు యుద్ధమున నేనైనను నిలువగలనా? నా యందు దయగలవాడవై నా రాముని రక్షించుము. నాకు వేరు దైవము లేదు, నీవే నా దైవము. నిన్ను నా పాలి గురువుగా నెంచుకొందును. నీ పాలబడితిని, నిర్భాగ్యుడను. నాకు పుత్రభిక్ష పెట్టుము. ఆ పసిపాపని బంపజాలను. నరులు, యక్షులు, కిన్నరులు, కింపురుషులు, గంధర్వులు నైనను ఆ రావణునితో పోరలేరు గదా. యుద్ధమున వాని ధాటికి మనుష్యులు నిలవగలరా? రావణుడు గొప్ప దర్పము గలవాడు. నేనొంటరిగా గాని, సైన్యముతో కూడి గాని, కొడుకులతో గాని కలిసి గాని ఆ ఇంద్ర విరోధిని ఎదుర్కొనలేను.
సుందోపసుందులు తనయులు సామాన్యులా? వారు యముని బోలినవారు, మహాబలవంతులు, యుద్ధమున ముక్కాకలు తీరినవారు. నా కుమారుడు బాలుడు, పైగా యుద్ధమునందు చేయి తిరిగినవాడు కాదు. అందువలన అతనిని నేను పంపచాలను. వారిలో నొక్కరితో పౌరుషము ప్రకటించి మిత్రులతో కలిసి వచ్చి యుద్ధము చేయుదునని పుత్రస్నేహముచే కలత చెంది పలికెను. రాజీ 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 విధముగా పలుకగా విశ్వామిత్రుడు ఆహుతులతో యజ్ఞకుండమునందలి వహ్నివలే మండిపడి కనుల వెంట నిప్పులు రాలునట్లుగా కోపించెను. ఇంతటితో ఇరవై సర్గ పూర్తయిందండి. ఇరవై ఒకటో సర్గలో జరిగిన కథని మరో భాగంలో విందాం. నమస్కారం.